సుఖీభవ సంబంధించి నేను యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను అండి. ఇది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్ ద్వారా మనం ఈకేవైసీ చేసుకోవాలి. సో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మనం ఈకేవైసీ చేసుకోవచ్చు అండి. సో మీకు ఇక్కడ లాగిన్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి చూపిస్తాను మొత్తం డీటెయిల్స్ అనేది. సో ఇక్కడ మనం రైతు యొక్క ఫార్మర్స్ యొక్క ఈకేవైసీ చేస్తున్నాం. మనం 20 తేదీ లోపల ఈకేవైసీని పూర్తి చేసుకోవాలండి. సో ఈకేవైసీ పూర్తి చేసిన వాళ్ళకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ నేను లాగిన్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. నేను పాస్వర్డ్ అలాగే లాగిన్ అయితే యూజర్ ఐడి ఎంటర్ చేసి ఓపెన్ అయితే అవడం జరిగింది. ఇక్కడ టోటల్గా మనకి 805 మంది రైతు ఫార్మర్స్ అయితే ఉన్నారు. ఇందులో మనకి పెండింగ్ అనేది 707 మంది అయితే ఉన్నారండి. ఇక్కడ మనకి సెర్చ్ బై ఆధార్ అని చెప్పేసింది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసి ఇక్కడ రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో నేను ఒక ఫార్మర్ రైతు యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ మీకు చూపిస్తానండి. సో ఇక్కడ నేను రైతు యొక్క ఫార్మర్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఫార్మర్ యొక్క పేరు రావడం జరుగుతుంది. సో అలాగే వాళ్ళ యొక్క సర్వే నెంబర్ రావడం జరుగుతుంది, అలాగే ఖాతా నెంబర్ రావడం జరుగుతుంది. ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మొత్తం ఫాదర్ నేము, సర్వే నెంబరు, అలాగే ఖాతా నెంబరు, సెక్రటరీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. వెరిఫై మీద క్లిక్ చేయండి. సో వెరిఫై మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఫాదర్ పేరు, అలాగే అప్లికెంట్ నేము, అలాగే వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ లాస్ట్ 4 డిజిట్స్, అలాగే సర్వే నెంబరు, అలాగే ఖాతా నెంబర్ రావడుతుంది. లింక్ విత్ బయోమెట్రిక్ అనే ఆప్షన్ ఉంటే ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మంత్ర డివైస్ కానీ లేకుంటే ఇదివరకు వాలంటీర్లకి అయితే ఇచ్చారు కదా, ఆ డివైస్ కానీ కనెక్ట్ చేసుకోవాలండి ఇక్కడ. సో ఇక్కడ మనం కనెక్ట్ అయితే చేయాలి. బయోమెట్రిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో మంత్ర డివైస్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా వేయచ్చండి ఈ బయోమెట్రిక్ అనేది. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో బయోమెట్రిక్ అనేది వేయాలి. సో ఇక్కడ బయోమెట్రిక్ వేసిన వెంటనే మనకి ఆటోమేటిక్గా ఓకే అవ్వడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ బయోమెట్రిక్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫార్మర్స్కి.
సో ఈ విధంగా మనము ఎవరికైతే పేర్లు ఎలిజిబుల్ లిస్ట్ రాలేదో అలాంటి వాళ్ళకైతే ఈ కేసుని ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుందండి. సో ఇదండి అన్నదాత సుఖీభవ సంబంధించి అప్డేట్. ఈరోజు రాష్ట్రం మనకి ఎవరికైనా పేర్లు రాకుంటే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ దగ్గర మీరు ఈ ప్రస్థానం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.